Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీ గురించి ఆలోచించడం తగ్గించారు, తాను మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. The runner వచ్చిందండి. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేస్తూ ఉన్నారు మీ లైఫ్లోకి రావడానికి. మీరు గతంలో చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు మీరు స్టాప్ చేయడం అనేది జరిగిందండి. తను ఇప్పుడు తన లైఫ్ సింగిల్గా అయిపోతుందా ఏంటి అనే ఆలోచనలు తన లోపల మొదలయ్యాయి. మీరు గతంలో తనను అంటే తను ఇగ్నోర్ చేస్తూ ఉంటే తను ఎంత యాంగ్జైటీ, కోపము, డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్ అన్నీ చూపెట్టినా కూడా తనే కావాలనుకుంటూ మీరు వెళ్ళేవాళ్ళు. కానీ మిమ్మల్ని ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. తను తన యొక్క సంతోషం అది మాత్రమే చూసుకున్నారండి. మీ వ్యక్తి మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అనేది అయితే జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, మీరు ఉంటేనే ఒక కొత్త లైఫ్ అనేది ఉంటుంది. అంటే ఇందులో ఒక ట్రీ ఉంది చూడండి, దాని చుట్టూ ఫ్లవర్స్, బర్డ్స్, అంటే అందమైన ప్రపంచం అనేది మీరు ఉంటేనే తన లైఫ్లోకి వస్తుందని తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు తన గురించి ఆలోచించడం లేదు. అంటే తనేంటి, తన మనస్థితి ఏంటి, తను మీకు ఎంత అన్యాయం చేశారు, కోలుకోలేని దెబ్బ, దెబ్బ పైన దెబ్బ కొడుతూ మిమ్మల్ని తన నుంచి వదిలిపోయే వరకు కూడా మీకు టార్చరే ఇచ్చారండి. అలాంటి వ్యక్తి కోసం నేను ఎన్ని సాక్రిఫైజులు చేసినా వృధా అని మీరు రియలైజ్ కావడం అయితే జరిగింది. మీరు తనకి కాల్స్, మెసేజెస్ ఏవి కూడా చేయడం లేదు. ఆ పర్సన్ను మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా తను మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం, మీకు మీ వాట్సాప్లు అన్నీ కూడా బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవారనమాట. ఇప్పుడు తనకేంటంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తే తనకి ఫేక్ లవ్ అనేది ఎదుర్కోవడం, అంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఎప్పుడు కూడా వాళ్ళ అవసరార్థానికి జెన్యునిటీ అనేది లేదు. అందువల్ల ఎన్నెన్నో బ్యాడ్ సిచ్యువేషన్స్, నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి తను ఎదుర్కొంటూ ఉన్నారనమాట. అందుకే ఇప్పుడు తనకి ఏంటంటే కొత్త లవ్, జెన్యునిటీ అనేది కావాలి, అది మీ దగ్గరే ఉంటుందని తను అర్థమైతే చేసుకున్నారు. మీ యొక్క వాల్యూ తనకైతే తెలిసిందండి. దానివల్లే తను చాలా సఫర్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. దీని క్లారిఫికేషన్గా మీ దగ్గరికి చాలా వేగంగా అయితే రావాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంది, చాలా ప్రేమిస్తూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. ఇక పైన నేను ఉండలేను అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. బ్లోయింగ్ కిసెస్ అంటే మీకు వా మిమ్మల్ని ఎంత అన్కండిషనల్గా లవ్ చేస్తున్నానో, మీరు ఎంత మంచి మనసులో మీ ఫేర్నెస్ ఉంటుందండి మీ యొక్క మనసు, అంటే కలమషం అనేది ఉండదు. తనలాగా లోపల ఒకటి పెట్టేసుకొని బయటికి ఒకటి మాట్లాడడం, అవసరానికి యూటిలైజ్ చేసుకోవడం, ఇలాంటి బ్యాడ్గా మీరైతే బిహేవ్ చేయరు, జెన్యున్గా ఉంటారు. ఇప్పుడు మీ యొక్క జెన్యునిటీ కోసం మళ్ళీ రీబ్యాక్ వస్తున్నానని తను చెప్తూ ఉన్నారండి. టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, నాకు మనీ కూడా అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, నేను వస్తాను, నేను రీచ్ అవుతాను, ఎలాగైనా నేను వే అనేది చూసుకుంటూ ఉన్నాను నీ లైఫ్లోకి రావడానికి అని తనైతే చెప్తూ ఉన్నారండి. డెత్ కార్డ్ అంటే ఇప్పుడు మీ రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇక తనకు మీకు ఎలాంటి సంబంధం లేదు, మీ లైఫ్లో మీరు తన లైఫ్లో తనైతే ఉంటున్నారు. మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ కోసం మీ రిలేషన్షిప్లో ఒక గ్రోత్ అనేది రావాలి, తన చుట్టూ ఉన్న బ్యాడ్ పీపుల్ని let go చేయాలి అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే కొత్త లైఫ్, ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్. అది ఎలా ఉండాలంటే చాలా చామింగ్గా బ్రైట్గా అనేది ఉండాలి అని కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తను మైండ్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని మిస్ చేసుకున్నాను, నేను రిస్క్ స్టెప్పులు తీసుకోలేదు నీ కోసం, ఇప్పుడు నాకు వే అనేది కనిపించడం లేదు, కానీ నేను తీసుకుంటాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్గా ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే నేను మనీ సంపాదించాను, నిన్ను నా లైఫ్లోకి ఇన్వైట్ చేస్తాను, నాకు ఇప్పుడు అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి, గతంలో నా దగ్గర లేవు అని కూడా తనైతే ఒప్పుకుంటూ ఉన్నారండి. అడిక్షన్స్ అంటే మీరు లేకపోవడం వల్ల తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళ పైన డిపెండ్ అయ్యి ఎన్నెన్నో బ్యాడ్ అడిక్షన్స్ అయితే నేను నేర్చుకున్నాను, అవి డ్రింక్, ఆల్కహాల్, బ్యాడ్ అఫైర్స్ అన్నీ కూడా. కానీ ఇప్పుడు నాకు నీ పట్ల పొజిటివ్నెస్ అనేది కలుగుతుంది, ఎందుకంటే నేను నీ లోపల జెన్యునిటీ అనేది చూశాను, నాకు అది ఇతరులు ఎవరు కూడా చూపెట్టలేదు అని మీ పర్సన్ అయితే అంటున్నారు. మీరు వారిని మర్చిపోయారా ఏంటని కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. లవర్స్ కార్డ్ వచ్చింది, మిమ్మల్ని మీ వ్యక్తి చాలా మిస్ అవుతున్నారు, టూ మచ్ లవ్ అనేది చేస్తూ ఉన్నారు, అన్కండిషనల్ లవ్ అనేది మీ పైన ఉంది తనకిప్పుడు.
Not today అంటే ఇప్పుడు తన చుట్టూ ఉన్న బౌండరీస్, ఒంటరితనాన్ని తను తట్టుకోలేకపోతున్నాను, నేను టోటల్గా అప్సెట్ అయ్యాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఆ బౌండరీస్ అన్ని నేను దాటుతానా లేదా అని తనపైన తనకే నమ్మకం అనేది లేదు అంటూ ఉన్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి వే అనేది కనిపించడం లేదు అని అయితే అంటూ ఉన్నారండి. కొత్త లైఫ్ అనేది కావాలి, సంతోషం కావాలి. అంటే మనకిప్పుడు వర్షం పడగానే నేచర్ అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అలాగే పర్వతాలు, లోయలు, నదుల్లో కూడా చాలా సంతోషం అనేది అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీకు తనకి ఎప్పుడు కూడా వేరే వాళ్ళని, థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేస్తూ మీకు టైం ఇవ్వకుండా మీ సంతోషాన్ని ఎప్పుడు హరిస్తూ అసలు మీకు తనకి ఎలాంటి రిలేషన్ అనేది లేకుండా చేసేసి ఏం చేసేసారు. ఇప్పుడు మీతోటి కలిసి జాలీగా ఎక్కడికైనా స్పెండ్ చేయాలి, ఏకాంతంగా ఉండాలి, అందులో మీరిద్దరే ఉండాలి అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పట్ల చాలా లవ్ అయితే ఉంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, డబ్బు కూడా నేను చాలా పోగేస్తూ ఉన్నానని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. మీ ఎంటర్టైన్మెంట్కి కావాల్సిన కెమెరా వచ్చేసిందండి. అంటే మీ వారి దగ్గరైనా ఏమైనా పిక్స్ ఉన్నా, ఫొటోస్ ఉన్నా, మీ మెమోరీస్ ఉన్నా నేను తలుచుకుంటూ ఉన్నాను. ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ నేను నీ గురించే ఇప్పుడు థింకింగ్ చేస్తూ ఉన్నాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నాను అని తను చెప్పకనే చెప్తూ ఉన్నారు. మీ మెమోరీస్ అన్నీ కూడా వారికి గుర్తుకొస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, కొంచెం అంటే ఏంటి, మీరు తన వచ్చినా కూడా మీరు తనకు డోర్ అనేది ఓపెన్ చేస్తారా లేదంటే ఆ గతాన్ని తవ్వుతారా ఏంటి అని కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తను ఒక చీటర్ లాగా, ఒక దొంగలాగా మోసం అనేది చేసి తన వే తను చూసుకొని వెళ్ళిపోయి మిమ్మల్ని ఈరోజు ఒంటరి వాళ్ళని చేయడం అనేది జరిగింది. బట్ అందుకు తనకి మీ ముందుకు రావడానికి మొహం కూడా చెల్లడం లేదు. ఒక దొంగలాగా చేశాను నేను, రాబరీ చేశాను, నీతోటి నేను ఆడుకున్నాను, మైండ్ గేమ్స్ ఆడాను, అయినా నువ్వు నా కోసము చాలా రోజులు చేసావు, బట్ ఇప్పుడు నేనే ఇగ్నోర్ చేశాను, నేనే కావద్దు అనుకున్నాను నిన్ను, ఎందుకంటే నాకు ఆప్షన్స్ అప్పుడు చాలా ఉన్నాయి, నాకు అప్పుడు నీకంటే వాళ్ళే ఇంపార్టెన్స్ అనిపించారు. బట్ ఇప్పుడు నాకు రియాలిటీకి ఫేక్ అర్థం అనేది తెలిసింది, తెలిసే టైంకు నువ్వు నా పక్కన లేవు అని కూడా అంటూ ఉన్నారండి. సెల్ఫ్ ఇండ్యూలెన్స్ అంటే ఇప్పుడు మీరు తన కోసం ఒక క్యాండిల్ లాగా మిమ్మల్ని మీరు అర్పించుకున్నారు, బట్ తను మిమ్మల్ని సాక్రిఫైస్ అనేది చేశారు, అంటే త్యాగం చేశారు. మీరు తన కోసం ఒక కొవ్వొత్తిలాగా కరగడం అనేది జరిగింది. బట్ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా, ఎంత వర్త్ అనేది చూపెట్టినా, తనకు ఎంత వాల్యూ అనేది ఇచ్చినా, మీ టైం ఇచ్చినా తను అర్థం చేసుకోలేదు. మిమ్మల్ని ఎప్పుడూ ట్రిగ్గర్ చేస్తూ, క్రిటిసైజ్ చేస్తూ, అబ్యూజ్ మాటలు అంటూ తనవే తనే చూసుకున్నారు అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను నీ కోసం, నీ నువ్వు నా కోసం ఎలాగైతే ఎఫర్ట్స్ పెట్టి నన్ను ఎంతలా ప్రేమించావో అంతలా నేను ప్రేమిస్తూ ఉన్నాను డియర్ అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి.
ఇప్పుడు పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందంటే మీ పర్సన్ ఇప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు, స్పై చేస్తున్నారు. మీరు ఎవ్వరికి సొంతం కావద్దు, తనకే సొంతం అనేలాగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే మీ పట్ల ఇప్పుడు కొంచెం పొజెసివ్నెస్ అనేది కూడా ఉంది. మీరు ఇంకొకరి లైఫ్లోకి వెళ్తారా ఏంటనేది, మీ మ్యారేజ్ బంధమైనా లవర్స్ అయినా ఎవరైనా కూడా మీరు వారికే సొంతం అనేలాగా వారి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని టూ మచ్ గా మిస్ అవుతూ ఉన్నారు. ఇక్కడ బ్లోయింగ్ కిసెస్ వచ్చింది అంటే మీ నుంచి వారు ఏకాంతాన్ని కోరుకుంటూ ఉన్నారు. అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా వారు మీతోటి షేర్ చేసుకోవాలి అన్నీ కూడా అనుకుంటూ ఉన్నారు. మీరు అనొచ్చు, ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఎందుకు కాల్ చేస్తలేరు, ఎందుకు వస్తలేరు, మేము వస్తే మేము కాదని అనము కదా అని మీరు అనొచ్చు. కానీ తనకేంటంటే గతాన్ని తవ్వుతారేమో అనే భయం అయితే తన లోపల ఉంది. అంటే దానికి తన తన దగ్గర సమాధానం లేదు. దానివల్ల తను ఆగిపోతూ ఉన్నానని తనైతే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. తను మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయండి. ఇంకా కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఎనర్జీస్ మీకు మీకు మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తాను. Twenty seven, seventeen, fifteen, twenty four, eighteen, seven, ten, twenty nine, thirty one, four, twenty one, twenty, eleven, two, twelve, one, five, twenty three, six, thirty, fourteen. ఇవి ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి S letter, B letter, J letter, P letter, O letter, F letter, A letter, V letter, Z letter, T letter. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.